చెప్పు.
Eyes, ears, nose, mouth.
Mouth, very good. ఎందుకు యూస్ అవుతుంది?
చూడడానికి.
ఇయర్స్?
వినేదానికి.
నోస్, ముక్కు?
ముక్కు వదిలేనికి, మూసేనికి.
ఏంది ముదిరికే?
వదిలేనికి, గాలి పీల్చేదానికి.
వదలడానికి. నోరు?
నోరు మాట్లాడడానికి.
పూర్ణకి, వెరీ గుడ్. ఇస్తావా? గీమ్మా, అదే మరి బొమ్మలకి. Very good. Next ఇంకొక బొమ్మ, ఈ బొమ్మ వేయి. పాకుతూ కుర్చీలు కింద నుంచి పోవాలా. పాకండి, కుర్చీలకు తగలకూడదు. Very good, very good. Speed, speed, speed. Monisha దూరు. Very good. Monisha దూరు, మళ్ళా రా. మళ్ళా దూరు, కుర్చీలో నుంచి దూరు, కుర్చీలో నుంచి దూరు. మోనిషా రా. పాకుతూ కుర్చీల కింద పాకే గేమ్ ఇది. Very good. Speed, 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 speed. Very good.